15 నిమిషాలు పోలీసులను పక్కకు పెడితే హిందువుల నామరూపాలు లేకుండా చేస్తానని చెప్పినటువంటి ఆ పార్టీకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ప్రత్యక్షంగా కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తే పరోక్షంగా టీఆర్ఎస్ పార్టీ ఒక అడుగు ముందుకేసి మద్దతు ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీలకు ఇంకా సిగ్గొస్తలేదు. ఎంఐఎం పార్టీ పాత బస్తీలో కాంగ్రెస్ పార్టీ నాయకులను ఉరికిరికి కొట్టించినా కూడా మీకు సిగ్గురానటువంటి పరిస్థితి ఉన్నదనంటే జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని ఈ రాష్ట్రంలోని హిందువులంతా కూడా గమనిస్తా ఉన్నారు. ఎంఐఎం అనే పార్టీ ఏ పార్టీ? పూర్తిగా మతతత్వ పార్టీ, హిందువుల ఆలోచనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ. ఈ సమయంలో ఏరేరి ఏ మతమని అడిగి ఇంత ఘోరం జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా నిస్సిగ్గుగా టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఏ రకమైనటువంటి వ్యవహారం చేసినాయో telangana ప్రజలంతా కూడా అర్థం చేసుకుంటున్నారు. కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీకి చెప్పదలుచుకున్నాం, ఎందుకు ఇంకా మీకు బీఆర్ఎస్ భవన్, ఎందుకు ఇంకా గాంధీ భవన్, దారు సలాంలో పోయి మంచికి ఒక రూమ్ తీసుకొని ఎంఐఎం పార్టీతోనే ఉండండి. వేరు వేరు పార్టీ కార్యాలయాలు పెట్టుకొని ప్రజల్ని మోసం చేసే దిశగా ఆలోచిస్తున్నటువంటి ఆ రెండు రాజకీయ పార్టీలకు వేరు వేరు పార్టీ కార్యాలయాలు అవసరం లేదు. ఖచ్చితంగా వాళ్ళ వ్యవహారుతున్నటువంటి telangana ప్రజలు భవిష్యత్తులో ఆ మూడు రాజకీయ పార్టీలని నామ రూపాలు లేకుండా telangana లో చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.